అందరికీ నమస్తే. Welcome back to morning news with me journalist Praveen. ఈరోజు మెయిన్ హెడ్లైన్స్ చూసుకుంటే, పోరాడి ఓడిన భారత్, గోదావరి జలాలు తెచ్చుడంటే గ్లాసులో సోడా పోసినట్టు కాదు, మూడు అడుగుల ఉన్నాయన ఆరు అడుగులు ఎత్తు ఎగురుతున్నాడు, పదేళ్ళు మంత్రి, సొంత మండలానికి పోలీస్ స్టేషన్ సైతం తెచ్చుకోలేదు, ఆయన నన్ను అడ్డుకుంటా అంటున్నాడు, పదేండ్లు గోదావరి జలాలను తుంగతుర్తికి ఎందుకు తేలేదు, మీరు గ్రామాల్లో బెల్ట్ షాపులు తెరిస్తే మేము రేషన్ షాపులు తెరిచాం, తులసి వనంలో గంజాయి మొక్క, వచ్చే ఎన్నికల్లో నేలమట్టం చేస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న తుంగతుర్తి తిరుమలగిరి సభలో తీవ్ర వ్యాఖ్యలు జగదీశ్వర్ రెడ్డి గారిపై చేసిర్రు. అయితే నన్ను ఆయన మూడు అడుగులు ఉన్నాయనే ఎగిరెగిరి ఆరు అడుగులు ఎగురుతుండట, నన్ను అడ్డుకుంటా అంటుండట. తులసి వనంలో అంటే నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఒకే ఒక ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, వచ్చే ఎన్నికల్లో ఆ గంజాయి మొక్కను తొలగిస్తామంటూ తీవ్ర వ్యాఖ్యలు నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిర్రు తిరుమలగిరి సభలో. ఈ రాజకీయాలు అయితే ఎటు అర్థమవుతలేవు. వారు ఒక పక్క ఆపోజిషన్ ఉండి కూడా వాళ్ళు బెదిరింపులకు వాళ్ళు పాల్పడుతున్నారు, మరి ప్రభుత్వం సైడ్ నుంచి కూడా మరి వారిపై విమర్శలు చేస్తున్నారు. అసలు ఎటు అర్థం కానటువంటి పరిస్థితి రాజకీయాలు ఉన్నాయి. అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల అమలు పక్కా, సీఎం మాట్లాడినటువంటి నిన్న సభలో మాట్లాడినటువంటి వార్త ప్రధానంగా ఉన్నది. లెక్క తేల్చిన అధికారులు యొక్క ఎంపీటీసీ స్థానాల లెక్క తేల్చిన అధికారులు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఆ లెక్క తేల్చిన అధికారులు అంటూ ప్రధాన వార్తగా ఉంది. అయితే జిల్లాల వారీగా ఎక్కడ మనకు ఏ జిల్లాకు ఎన్ని ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయో ఇక్కడ మనకు పట్టికలో చూపించే ప్రయత్నం చేశారు. అయితే ఆదిలాబాద్ నూట అరవై ఆరు, ఆసిఫాబాద్ నూట ఇరవై ఏడు, మంచిర్యాల నూట ఈ రకంగా రాష్ట్రంలో జిల్లాల వారీగా ఎంపీటీసీల స్థానాల వివరాలు ఇక్కడ జిల్లాలు, ఇటు సైడ్ ఎంపీటీసీ స్థానాలు ఏ జిల్లాకు ఎన్ని అనేది పట్టికలో మనకు ఇక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి ప్రధాన వార్తగా ఉన్నది. ఓకే, హైకోర్టు సీజేగా ఆపరేషన్ కుమార్ కుమార్ సింగ్ ఆపరేషన్ కుమార్ సింగ్ నియమితులయ్యారు.
తీన్మార్ మల్లన్న గన్మెన్ సరెండర్ అంటూ ప్రధాన వార్తగా ఉంది. కేసు దర్యాప్తు కారణంగా సివిల్ విధులకు కేటాయించినట్టు మనకు ప్రధాన వార్తగా కనబడుతుంది ప్రజలారా. అయితే వారి స్థానంలో కొత్తగా ఇద్దరి నియామకం, మండలి చైర్మన్ గుత్తా డీజీపీకి తీన్మార్ మల్లన్న ఫిర్యాదు, ఎమ్మెల్సీ కవితపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసినట్టు మనకు కనబడుతుంది. అయితే ఈ గన్మెన్లను తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఇద్దరి గన్మెన్లను వారికి నియమిస్తారు. ఆ గన్మెన్లు తీన్మార్ మల్లన్న ఆఫీస్పై దాడి చేసే క్రమంలో వారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు ఏ మేరకు ఆపాలని చూస్తారు. ఎవరైనా కానీ కాల్పులు జరిపే పరిస్థితి ఉండదు. వాళ్ళకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వారికి కేటాయించిన అంటే వారు నిధులు నిర్వహిస్తున్న ఎవరైతే విఐపి ఉంటాడో ఆ విఐపికి భద్రత కల్పించడంలో ఆ యొక్క సెక్యూరిటీ వింగ్ కర్తవ్యం వాళ్ళది. ఆ గన్మెన్ ఆ పోస్ట్ అంటే కొంతమంది సిఎస్డబ్ల్యూలో ఉంటారు, కొంతమంది ఐఎస్డబ్ల్యూలో ఉంటారు, అందరూ పోలీసులే కానీ దానికి ఒక వింగ్ ఉంటుంది, సెక్యూరిటీ వింగ్ ఉంటుంది. అయితే ఐఎస్డబ్ల్యూ అంటే ఇంటెలిజెంట్ సెక్యూరిటీ వింగ్ అని, సిఎస్డబ్ల్యూ అంటే సిటీ సెక్యూరిటీ వింగ్ అని వాళ్ళు ఆ యొక్క సంస్థల ద్వారా పోలీసులు ఆ గన్మెన్లు కాల్పులు జరిపిరు కాబట్టి మరి కొంత ఇంటరాగేషన్ ఉంటుంది కదా. అయితే ఏ రకంగా జరిగింది, వాళ్ళు ఎట్లా వచ్చారు, ఏ రకంగా ఎవరెవరు వచ్చారు అని చెప్పి దానికి ఉంటుంది. దానికి వాళ్ళను నార్మల్గా సివిల్ విధులకు కేటాయించారు. కొన్ని రోజులు అబ్జర్వేషన్ ఉంటుంది కాబట్టి సివిల్ డ్యూటీలకు అక్కడికి పంపించి వారు పిలిచినప్పుడల్లా వెళ్ళి ఇక్కడ ఉన్న జరిగినటువంటి పరిస్థితిని వివరించి ఆరా తీసేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి వేరే గన్మెన్లు గన్మెన్లను నియమించినారు. అయితే కొన్ని వార్తా పేపర్లు తప్పుడు వార్తలు గన్మెన్లపై చర్యలు తీసుకున్నారంటూ కొంతమంది రాసినటువంటి పరిస్థితి. అయితే అలా ఉండదు, వాళ్ళది విధి కర్తవ్యం. ఎవరైతే విఐపి ఉంటారో వాళ్ళని రక్షించడంలో వాళ్ళు కాల్చని కూడా వెనకకు పోరు. ఫస్ట్ నియంత్రించే ప్రయత్నం చేస్తారు. అక్కడ ఉన్నటువంటి గన్మెన్ ఎవరైతే ఉంటారో వారు వాళ్ళను నియంత్రించే ప్రయత్నం చేస్తారు. కాకపోతే కొంచెం బెదిరించే ప్రయత్నం చేస్తారు. ఇంకా కూడా వాళ్ళు అక్కడ పరిస్థితి తీవ్రమైందనుకోండి కాల్పులు జరిపేటువంటి పరిస్థితి ఉంటుంది. ఫస్ట్ గాలిలోకి కాల్పులు జరుపుతారు, ఇంకా కూడా అయితే లేదంటే షూట్ చేసే పరిస్థితి ఉంటుంది. అయితే పోలీస్ వ్యవస్థ వాళ్ళకు కల్పించినటువంటి అధికారం అయితే వీళ్ళను డీజీపీ కావచ్చు, అయితే వాళ్ళకు సంబంధించినటువంటి పోలీసు అధికారులు ప్రశంసించారు. దేని గురించి అంటే ఆ విఐపిని ప్రొటెక్ట్ చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పి వాళ్ళను ప్రశంసించి జాబ్ మంచిగా చేసారు, గుడ్ జాబ్ అని చెప్పి వాళ్ళకు ప్రశంసించి చేశారు. కానీ వాళ్ళను ఏ రకంగా వాళ్ళను విధుల నుంచి తొలగించలేదు, చేయలేదు. పోలీస్ డిపార్ట్మెంట్లోనే సివిల్ పోస్ట్కి వాళ్ళను పంపించినటువంటి కార్యక్రమం అంతే. ఓకే ప్రజలారా, మల్లన్నపై చర్యలు తీసుకోండి. మహిళలను కించపరిచేలా ఆయన వ్యాఖ్యలు. మహిళా కమిషన్కు తెలంగాణ జాగృతి ఫిర్యాదు. ఫిర్యాదు తీసుకునేందుకు సెక్రటరీ నిరాకరణ. స్పందించిన సభ్యులు కంప్లైంట్ స్వీకరణ. మహిళా కమిషన్లో ఫిర్యాదు చేస్తున్న తెలంగాణ జాగృతి మహిళా నేతలు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. ఓకే, ప్రభుత్వ స్కూళ్లకు ఇంటర్నెట్ అట. వచ్చే ఆరు నెలల్లో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు పాఠశాలల్లో అందుబాటులోకి టీ ఫైబర్ సేవలతో విద్యార్థులకు డిజిటల్ విద్య అందిస్తున్నట్టు మనకు ఇక్కడ ప్రధాన వార్తగా కనపడుతుంది. ఏఐ తరగతులకు ఇబ్బందులు ఎదురు కావద్దనే ఉద్దేశంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్నెట్ ఇంటర్నెట్ సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు స్కూళ్లలో వచ్చే ఆరు నెలల్లో టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ సేవలు అందించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తున్నది అంటూ మనకు ప్రధాన వార్తగా కనబడుతుంది. అయితే గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంత టెక్నాలజీ ఇంకా రాలేదు. సరే, కోషిష్ చేస్తున్నటువంటి మాట వాస్తవమే, కానీ ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళను కొంచెం నీట్గా చేసే ప్రయత్నం చేయండి, క్లాసులను పెంచే ప్రయత్నం చేయండి, అక్కడ ఉన్నటువంటి రూమ్లను నీట్గా పెట్టే ప్రయత్నం చేయండి, వాళ్ళకు కూర్చోనికి బల్లాలు, ఆ డిజిటల్ బోర్డ్స్ కొంచెం ఏర్పాటు చేయండి. ఇంకా ఇంత టెక్నాలజీకి రాలేదని మేము అనుకుంటున్నాము. ఓకే, క్రషర్ మాఫియాకు చెక్, త్వరలో పాలసీ ప్రకటన. మైనింగ్ శాఖ కసరత్తు. విద్యుత్ విద్యుత్ బిల్లుల ఆధారంగా ఫీజు. హర్యానా, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ తరహా విధానం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించే ఛా ఛాన్సు ఉందని మనకు ప్రధాన వార్తగా ఉంది. అయితే ఈ యొక్క క్రషర్ మాఫియాకు చెక్ పెట్టే విధంగా వాళ్ళకు వచ్చే ఎలక్ట్రిసిటీ బిల్లు ద్వారా దానికి ఉన్న సంబంధించినటువంటి ఫీజులు ఉండబోతున్నాయని త్వరలో ప్రకటించే ఛాన్స్ ఉందన్నట్టు మనకు ప్రధాన వార్తగా ఉన్నది. అయితే గోవా గవర్నర్గా అశోక్ గజపతి రాజు.
టీడీపీకి చెందిన సీనియర్ నేతకు కీలక పదవి. హర్యానాకు ఆషిమ్ కుమార్ ఘోష్, లద్దాఖ్ ఎల్జీగా కవీందర్ గుప్తా, రాష్ట్రపతి దర్యాప్తులు ఉత్తర్వులు రాష్ట్రపతి ఉత్తర్వులు అంటూ ప్రధాన వార్తగా మనకు కనబడుతుంది ప్రజలారా. అయితే నేడు భూమిపైకు శుభాంశు శుక్లా టీ టీం తిరుగు ప్రయాణం మొదలు. ఆన్డాకింగ్ సక్సెస్, ఇరవై రెండు గంటల ప్రయాణం, సాయంత్రం మూడు గంటలకు కాలిఫోర్నియా తీరంలో ల్యాండింగ్ అంటూ మనకు ప్రధాన వార్తగా కనబడుతుంది. ఈ మధ్యకాలంలో శుభాంశు శుక్లా అంతరిక్షానికి వెళ్ళినటువంటి వార్త మన అందరికీ తెలిసింది. అయితే తిరుగు ప్రయాణం శుభాంశు శుక్లా టీము తిరుగు ప్రయాణం మొదలైందన్నట్టు మనకు ప్రధాన వార్తగా కనబడుతుంది. ఆన్ డాకింగ్ సక్సెస్, ఇరవై రెండు గంటల ప్రయాణం, సాయంత్రం మూడు గంటలకు కాలిఫోర్నియా తీరంలోకి ల్యాండింగ్ అయ్యే అవకాశం ఉందంటే ఈరోజు సాయంత్రం మూడు గంటల వరకు అక్కడ ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉందన్నట్టు మనకు వార్త కనబడుతుంది. అయితే గురుకులాల్లో మరణ మృదంగం, కాంగ్రెస్ ఇరవై నెలల పాలనలో తొంభై మూడు మంది విద్యార్థుల మృతి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడినటువంటి వార్త మనకు ప్రధాన వార్తగా కనపడుతుంది. అయితే గురుకులాల్లో మరణ మృదంగం అంటూ మాట్లాడినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ ఇరవై నెలల పాలనలో తొంభై మూడు మంది విద్యార్థులు మృతి చెందిరట. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు మాట్లాడినటువంటి ప్రధాన వార్త ప్రజలారా. ఓకే, ఇక్కడ సమోసా జిలేబీకి హెచ్చరిక బోర్డులు, వాటిలోని కొవ్వు చక్కెర స్థాయిలు తెలిపేలా ఏర్పాటు చేయండి అంటూ మనకి ఇక్కడ ప్రధాన వార్త కనపడుతుంది. కేంద్ర ఆరోగ్య మంత్రి మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ, నాగపూర్ ఎయిమ్స్ నుంచి ప్రచారం షురు, జీవనశైలి వ్యాధులను నియంత్రించడమే లక్ష్యంగా ప్రధాన వార్త. సమోసా గురించి అయితే సమోసాలో చక్కెర నియంత్రణను తగ్గించండి అంటే దానిలో ఆయిల్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఆ పిండి కావచ్చు, అదంతా దానివల్ల వ్యాధులు ఎక్కువగా ఇది ఉంటాయి కాబట్టి ఏముంటుంది, ఉత్తి మై మైదా పిండి ఉంటుంది, దాంట్లో ఆలుగడ్డ వేస్తారు. ఆ ఆయిల్ ఎంత ఘోరంగా ఉంటుందో మనకు చూస్తే అర్థమవుతుంది, అక్కడ వాళ్ళు దేవత అంటే అర్థమవుతుంది ప్రజలారా. ఓకే ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R news H D YouTube channel. ధన్యవాదాలు. Thank you.